హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని, దాని విచారణని మీతో పంచుకుంటానండి. ముందుగా శ్లోకం పఠిస్తున్నాను. సంతపాయసి సంస్థితస్య పయసో నామాపి నశ్రూయతే ముక్తాకారతయా తదేవ నళినీపత్ర స్థితం దృశ్యతే అంతఃసాగర సుక్తి మధ్య పతితం తన్మౌక్తికం జాయతే ప్రాయేణాధమ మధ్యమోత్తమ జుషాం ఏవం విధా వృత్తయః. సంతపాయసి సంస్థితస్య పయసో నామాపి నశ్రూయతే. నదుల్లోనో చెరువుల్లోనో నీటిలో పడినటువంటి వర్షపు బిందువు నామము ఉండదు, దానికి రూపం ఉండదు. చెరువులో పడింది లేదా నదిలో, కాలువ మీద లేదా సముద్రం మీద వర్షం కురిస్తే ఆ వర్షపు బిందువులు ఆ ఉన్న నీటిలో కలిసిపోతాయి. వాటికి ఒక నామం ఉండదు, ఒక రూపం ఉండదు. అదే తామర పత్రం, పద్మపత్రం మీద పడింది అనుకోండి, అప్పుడు నళినీపత్ర స్థితం, ఆ పద్మపత్రం మీద పడితే అది ముత్యమేమో అన్నట్టు మెరుస్తూ ఉంటుంది. గాలికి ఆకు ఊగి ఆ నీరు కాస్త మళ్ళీ నీళ్ళలో పడితే మళ్ళీ అది నామరూపాలు లేకుండా పోతుంది. కానీ అంతఃసాగర సుప్తి మధ్య పతితం, సముద్రం మధ్యలో ఆలుచిప్ప అదొక ప్రాణి. వర్షం వచ్చినప్పుడు వాటి వాటి DNA, వాటి జన్మతః లక్షణం ప్రకారం అవి వర్షపు నీటిని గ్రహిస్తాయి. అందుకోసం వర్షం పడుతూ ఉన్నప్పుడు, వర్షాకాలం వస్తే కప్పలన్నీ భూమిలోంచి బయటికి ఎలా వచ్చి బెకబెకలాడుతూ వర్షానికి స్వాగతం చెప్తాయో, అలాగే ప్రకృతికి వాటికి తెలుసు. అవి పైకి వచ్చి ఆ నీటి మీద ఆలుచిప్ప తెరుచుకుని ఉంటుంది. వర్షపు బిందువులు తన మీద తనలో పడిన తర్వాత దాన్ని సంతృప్తికి అది ముడుచుకొని వెళ్ళిపోయి సముద్రపు అంతర్భాగంలోకి వెళ్ళిపోయి ఏ దీవుల్లాగానో అంతర్భాగంలోనో వెళ్ళిపోతాయి. తర్వాత ఆ జీవి చనిపోతుంది. దాని దేహ భాగాలే ముత్యాలవుతాయి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు పాలిష్డ్గా ఏమీ దొరకవు. ఆలుచిప్పల్ని తెచ్చి కోసి ఆ ముత్యాల్ని మళ్ళీ మెరుగుపట్టి ఆకృతి కూడా చేస్తారు. అలా సముద్రాంతర్భాగంలో తెరుచుకున్న ఆలుచిప్పలో వర్షపు నీరు పడితే ముత్యాలవుతాయి. అదేవిధంగా ప్రాయేణాధమ మధ్యమోత్తమ జుషాం ఏవం విధావృత్తయ. అదేవిధంగా అధములు, మధ్యమాధికారులు, ఉత్తమాధికారులు శాస్త్రవాక్యాల్ని, గురువాక్యాల్ని గ్రహిస్తారు. కొంతమంది వింటారు, అర్థం కూడా కాదు, వదిలేస్తారు. కొంతమంది దగ్గర పద్మపత్రం మీద పడిన నీటి బిందువు ముత్యంలా ఉన్న ఊగినట్టు కొంతసేపు వాళ్ళ మనసులో అవి మెదులుతాయి. కానీ నశించిపోతాయి. కేవలం ఆలుచిప్పల వంటి హృదయాలు కలిగిన వాళ్ళ దగ్గరే ఆ గురువాక్యము, శాస్త్రవాక్యము ముత్యమై ప్రకాశిస్తుంది. దీన్ని ఇంకో మాటగా కూడా చెప్తారండి. ఓ రైతు విత్తనాలు జల్లుతున్నాడు, కొన్ని విత్తనాలు బండల మీద పడ్డాయి. ఇది క్రీస్తు కూడా బైబిల్లో చెప్పాడు. ఆ బండల మీద పడతాయి, వాటిని పక్షులు తినేస్తాయి. కొన్ని గుబురు పొదల్లో పడ్డాయి, అవి మొలకలెత్తాయి కానీ గాలి వెలుతురు లేక చచ్చిపోతాయి. సారవంతమైన ఆ పొలంలో, ఆ భూమిలో పడ్డ విత్తనాలు మాత్రమే మొలకెత్తుతాయి, పెద్దవవుతాయి, ఫలాల్ని కూడా ఇస్తాయి. కాబట్టి ప్రవచన వాక్యాలు ఇలాంటివే అని పెద్దలు చెప్తారు. మనం ఎలా ఉన్నాము? అధములుగా ఉన్నామా? అసలేమీ అర్థం కాకపోయినా అవాకులు చవాకులు కూసేటట్టుగా మధ్యములుగా ఉన్నామా? అర్థం అయ్యి చేసుకునే ప్రయత్నం చేస్తాం కానీ దాన్ని ఇంకించుకుండే ఇది ఉండదు. అంటే ప్రయత్నం పూర్తిగా చేసి సఫలం కారు. ఉత్తములు మాత్రమే ఏదైనా మంచి విషయం తెలిసినప్పుడు అది అవునా కాదా, మంచేనా కాదా అని వివేచన చేస్తారు. వివేకంతో మంచిని మాత్రమే గ్రహిస్తారు. కాబట్టి మనం ఎలా ఉన్నాము అన్నది మనల్ని మనమే పరిశీలించుకోవాలి, మనల్ని మనమే జడ్జ్ చేసుకోవాలి. ఈ విధంగా శాస్త్రం మనల్ని నడుపుతుంది. మనం మన భావి తరాలకి వీటిని తెలియచేసి వాళ్ళని మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని ఆశిస్తూ, ఆ విధంగా సమాజాన్ని ఈశ్వరుడు నడపాలని ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also to win this war with wisdom as weapon. WWW. భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం నీతి ధర్మశాస్త్రాలు అందరికీ చేరువయ్యి ఆచరణ యోగ్యమయ్యేందుకోసం, నవ సమాజ నిర్మాణం కోసం ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా కుల మతాలకి రాజకీయాలకి అతీతంగా సామాన్యులందరినీ స్వాగతిస్తున్నానండి. Thank you for watching.